అశోకుడి తొమ్మిది రహస్య పుస్తకాలు ప్రపంచాన్ని శాసించే శక్తి. యుద్ధంలో లక్షల మంది చనిపోవడం చూసి అశోకుడు యుద్ధాన్ని వదిలేశాడు. కానీ ఆయనలో ఒక భయం మిగిలింది. మానవజాతి మళ్ళీ ఇలాంటి విధ్వంసం సృష్టిస్తే ఏం జరుగుతుందనేదేమో, అంటే ఏం జరుగుతుందనేదే ఆ భయం. అందుకే ఆయన ప్రపంచంలోని అత్యంత తెలివైన తొమ్మిది మందిని ఒక రహస్య సంఘంలో చేర్చాడు. వారికి ఒక్కొక్కరికి ఒక్కో రహస్య పుస్తకం ఇచ్చాడు. ఆ పుస్తకాలలో మానవ జాతిని నాశనం చేయగల భయంకరమైన జ్ఞానం ఉంది. ఈ తొమ్మిది పుస్తకాలలో ఏమున్నాయంటే గురుత్వాకర్షణ శక్తి, ప్రపంచంలో జరిగే సంఘటనలు, మైండ్ కంట్రోల్, టైం ట్రావెల్ లాంటివి. ఈ జ్ఞానం చెడ్డవారి చేతుల్లో పడకుండా అశోకుడు వాటిని దాచిపెట్టారు. ఇప్పటికీ ఆ తొమ్మిది మంది వారసులు ఆ రహస్యాలను ప్రపంచానికి తెలియకుండా కాపాడుతున్నారని నమ్మకం. ఈ తొమ్మిది పుస్తకాలకు సంబంధించి నేను స్టోరీ చెప్తున్నప్పుడు మీకు ఎవరికైనా మిరాయి సినిమా గుర్తొచ్చిందా? దాంట్లో కూడా ఈ తొమ్మిది పుస్తకాలకు సంబంధించి స్టోరీ ఉందన్నమాట. ఎవరైనా చూడకపోతే ఆ మూవీని చూసేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఫాలో అవ్వండి.